అయిన తర్వాత ఆ రోజుల్లో కూడా టంగుటూరి ప్రకాశం పంతులు, గౌతు లచ్చన్న గారు, ప్రగడ కోటయ్య గారు, పివిజి రాజు గారు మనువాది సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఆయన పార్టీ పెట్టారు. మనువాది సిద్ధాంతానికి వ్యతిరేకంగా బట్టి మూలవాసి సిద్ధాంతాన్ని పూర్తిగా నమ్మి మూలవాసి సిద్ధాంతాన్ని ముందు తీసుకొని రేపు రాబోయే రోజుల్లో అన్ని సీట్లు తెలంగాణ, ఆంధ్రాలో కూడా అన్ని సీట్లు ప్రజా పార్టీ పోటీ చేయాలని పోటీ చేస్తుంది. పోటీ చేయదలుచుకున్న వాళ్ళు కార్యకర్తలు ముందుకు రండి. ఇదే సిద్ధాంతం. ఈ మనువాది సిద్ధాంతానికి వ్యతిరేకంగా రేపు రాబోయే నార్త్ ఇండియాలో ఈ మనువాద సిద్ధాంతానికి దూరంగా, మనువాది అంటే ఆర్యన్స్ అంతా ఈ మనువాదులే. కాబట్టి వీళ్ళందరినీ మనం రేపు రాబోయే రోజుల్లో ప్రజా పార్టీ అన్ని సీట్లు పోటీ చేసి, అది కాకుండా మహిళలకు 50% రిజర్వేషన్, 50%. ఇంతవరకు మహిళలకి రిజర్వేషనే ఇవ్వలేదు. ప్రజా పార్టీ ఎలక్షన్లు రాబోయే రోజుల్లో 50% రిజర్వేషన్ ఇస్తుంది. మహిళలు ముందుకు రావాలి, పోట్లాడాలి, ఓటు బ్యాంకు క్రియేట్ చేయాలి. కాబట్టి ఈ డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకొని మళ్ళీ పోటీ చేయడం కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఇష్టం ఉంటే మీరు ప్రజా పార్టీ ముందుకు వచ్చి మీరు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు జడ్జి గారు సంజయ్ యాదవ్ గారు, ఆయన మాజీ మేజిస్ట్రేటు, ఆయన నంబర్ కూడా మీకు వాట్సాప్లో గ్రూప్లో ఉంటుంది. తర్వాత తెలంగాణలో అజయ్ కుమార్ ఘోష్, ఆయన రష్యాలో అగ్రికల్చరిస్ట్ PhD చేశాడు. ఆయన గొప్ప నాయకుడు. ఆయన కూడా ప్రపంచవ్యాప్తంగా తిరిగి ప్రపంచంలో ఒక చైతన్యం తీసుకొచ్చాడు. ఆయన కూడా తెలంగాణలో ఒక పెద్ద చైతన్యవంతుడు. తెలంగాణలో కూడా చాలామంది ముందుకు తీసుకొని రేపు రాబోయే రోజులు అన్ని సీట్లు అనౌన్స్ చేశారు. ప్రజా పార్టీ రేపు అన్ని సీట్లు 119 సీట్లు పోటీ చేస్తుంది. 175 ఏమో ఆంధ్రాలో పోటీ చేస్తుంది. ముందుకు రావాల్సిన రాజకీయ నాయకులు మేము ప్రజా పార్టీ ఎంకరేజ్ చేయదు. రాజకీయ నాయకులకు మేము టికెట్ ఇవ్వము. అప్కమింగ్ వాళ్ళనే కావాలి, అప్కమింగ్ వాళ్ళే పోటీ చేయాలని మీరు ముందుకు రండి. నా నంబర్ కూడా నేను ఆల్రెడీ వాట్సాప్లో పెట్టాను. నా నంబర్ మీరు రాసుకోండి. నంబర్ రాసుకొని మీరు నాకు స్వయాన ఫోన్ చేయొచ్చు. తర్వాత నేను వాళ్ళకు అధ్యక్షులు, ఆంధ్ర అధ్యక్షుడు, తెలంగాణ అధ్యక్షులు నంబర్ కూడా మీకు ఇస్తాను. కాబట్టి ఇప్పుడు ఉన్న ఎలక్షన్స్లో మధ్యప్రదేశ్, తర్వాత కొన్ని చోట్ల కూడా ఉన్నారు. అవన్నీ మేము తర్వాత నార్త్ ఇండియాలో వాట్సాప్లో మేము ఇస్తాము. నా నంబర్ మీరు రాసుకోండి, 9391111629. వాట్సాప్ నంబర్ కూడా సేమే. ఈ వాట్సాప్ కాంటాక్ట్ చేసి నాకు అడగండి, నేను మీకు అవకాశం కలిగిస్తాను.
ఇంకొకసారి.
మూలవాసులు మన పేద వర్గాలే, డబ్బులు ఖర్చు లేకుండా <clears throat> పేద వర్గాలకే మనకు ప్రజా పార్టీ టికెట్ ఇస్తుంది. ధనికులను ఎంకరేజ్ చేయదు. మూలవాస సిద్ధాంతాన్ని నమ్ముకున్న వాళ్ళ ప్రతి మూలవాస సిద్ధాంతాన్ని నమ్ముకున్న వాళ్ళందరూ ముందుకొచ్చి ఈ ప్రజా పార్టీని ఆశించవచ్చు. ఈ ప్రజా పార్టీ ముందు ఉంటుంది. మనువాదానికి మాత్రం మేము ఎంకరేజ్ చేయము అని ప్రజా పార్టీ డిమాండ్ చేస్తుంది.